ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి ఏపీ జీరో వన్ న్యూస్కు. మరి వివరాల్లోకి వెళ్తే, గుత్తి పట్టణంలోని ఖాజా మైనుద్దీన్కు ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర మైనారిటీ ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేయడం పట్ల స్థానిక మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్ మరి ఘనంగా ఈరోజు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించింది.
రాష్ట్ర minority well welfare association minority కార్యదర్శిగా ఎంపిక కాబడ్డారు. ఇందుకు సంబంధించి మీరు ఆ పార్టీకి అయితే అయితేనేమి, మైనారిటీ వర్గాలకి అయితేనేమి ఏమి సహాయ సహకారాలను అందించనున్నారు, వివరించండి.
ఈరోజు నాకు ఈరోజు నాకు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు మన జగనన్న గారు మరియు మన పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు మరియు మన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు నాకు ఈ పదవి ఇప్పించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొద్ది గట్టిగా.
అలాగే నేను ఇంతకుముందు కూడా తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ ఇది సెక్రటరీగా ఉన్నాను. అప్పుడు కూడా మన ముస్లిం సోదరులకు నాకు నా సహాయ సహాయ సహకారాలు అందించాను. అప్పుడు కూడా ఈ మైనారిటీ సెక్రటరీగా ఉండి చేశాను. మరి అదంతా గుర్తించి పార్టీలో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో నేను చేసిన సేవలను గుర్తించి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. నేను కూడా మైనారిటీల కోసము మొత్తము వక్ఫ్ బోర్డు తర్వాత వక్ఫ్ బోర్డు వారి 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 తర్వాత అన్నీ నేను సహకారాలు అందిస్తాను. మాకు ముఖ్యంగా మా నియోజకవర్గంలో వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు కూడా అన్యకాంతరమైనాయి. అవన్నీ మా సొసైటీ అలాగే ఈ ప్రాపర్టీస్ అంతా వచ్చిన ఆదాయం మసీద్లకు కానీ మైనార్టీ బీదవారికి కానీ ఇవన్నీ అందించడానికి కృషి చేస్తాను అని నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ మన ముస్లిం మైనారిటీ సొసైటీ గుత్తి వారు దాదాపు ముప్పై మంది సొసైటీ ఉంది. వీళ్ళు కూడా మన గుత్తి గ్రామానికి మరియు మండలానికి చాలా సహాయం చేస్తున్నారు. ఈ పార్టీ కమిటీ ఏర్పడిన తర్వాత అధ్యక్షులు కానీ, సెక్రటరీలు కానీ, మెంబర్లు కానీ మన ముస్లిం సోదరుల కోసము పాటుపడుతున్నారు. అలాగే ప్రతి రంజాన్ నెలలో కూడా వీళ్ళు కూడా దాదాపు ఒక రెండు వందల మందికి సహాయ సహకారం అందిస్తున్నారు. ఒక వెయ్యి రూపాయల ప్రకారం ఒక కిట్టు బియ్యము, బ్యాళ్ళు మరియు రంజాన్ సందర్భంగా ప్రతి రంజాన్ నెలలో కూడా వీళ్ళు సహాయ సహకారం అందిస్తున్నారు. అలాగే ఈ కమిటీ వాళ్ళు కూడా ఈరోజు నన్ను వచ్చి కలిసినందుకు వీళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబో కాలంలో కూడా నేను ముస్లిం సోదరుల కోసము, మైనార్టీల కోసము మంచి సేవ చేయాలనే అభిప్రాయంతో పాటుపడాలని పాటుపడతాను. అలాగే మన ముస్లిం సోదరులు కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. వాళ్ళంతా ముందుకు వచ్చి రాజకీయ పరంగా, అన్ని ఆర్థికంగా బాగుపడాలని నేను ఈ రంజాన్ సందర్భంగా వాళ్ళందరికీ దేవుని ప్రార్థన చేస్తున్నాను. రాబో కాలంలో వైఎస్ఆర్ తరఫున కూడా నేను పార్టీలో, మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా పది నెలలైంది. ఇంతవరకు కూడా మైనార్టీలకు ఏమీ సహాయం చేయలేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా నేను వినిపిస్తాను ఏమంటే, మా మైనార్టీ సోదరుల గురించి వాళ్ళు కలగజేసుకొని ఏదో మన ఎలక్షన్లో మైనార్టీలకి ఇది చేస్తామన్నారు, మన షాదీ తోఫా ఇస్తామన్నారు, రంజాన్ తోఫా ఇస్తామన్నారు, మైనార్టీలకి సపరేట్ ఇది చేస్తామన్నారు. అయినా కూడా ఇంతవరకు పది నెలలు అయినా కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వాలని నేను కోరుకున్నాను. ఎందువల్ల అంటే మన మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళకు కూడా ఫండ్స్ కూడా మైనా మన ఫండ్స్ కూడా అలాట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.